Nagar Kurnool జిల్లా బల్మూరు మండలం మైలారం గ్రామ సమీపంలో ఉమామహేశ్వర ప్రాజెక్టు రిజర్వాయర్ ఆపాలని రైతులు రోడ్డెక్కారు. ఏజెన్సీ ప్రాంతంలో పీసా చట్టం అమలు చేయాలని డిమాండ్ చేశారు. కోర్టులో ఉండగా అక్రమంగా పనులు చేపడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మనకి ఇక్కడ ఉమామహేశ్వర లిఫ్ట్ తెస్తున్నామని చెప్పి మనకు గువ్వల బాలరాజు గారు ఇక్కడ ప్రాజెక్టు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా రైతులమంతా ఆ పోరాట పటిమలో వద్దనే ఉద్దేశంతో పోరాట పటిమలోనే ఉన్నాము. దాని విషయంలో అందరం ఏకమై కోర్టుకు వెళ్ళాము. కోర్టు పీసా యాక్ట్ ప్రకారంగా చేయమని చెప్పింది. కోర్టు ఆర్డర్ను ధిక్కరించి మన ప్రస్తుత ఎమ్మెల్యే గారు మరియు అధికారులు కుమ్ముక్కై కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చిన, ఎస్పీకి రిటర్న్ వినతి పత్రాలు ఇచ్చిన దౌర్జన్యంగా పోలీసులను తోలియడము, ఇది ఇది పోలీస్ వ్యవస్థకు ఎంతవరకు న్యాయం అనేది పోలీస్ వ్యవస్థ ఆలోచన చేయాలి. తర్వాత కలెక్టర్ గారు ఆర్డర్స్ ఉన్నాక కూడా వీళ్లకు ఎంతవరకు సమంజసము, కోర్టు ఆర్డర్ను ధిక్కరించి కలెక్టర్ గారు మరి ఈ ప్రాజెక్టు కాంట్రాక్టర్తో కుమ్ముక్కైండా ఏంది అనేది మా ఉద్దేశం. కాబట్టి ఈ విషయంలో మేము ఆల్రెడీ సుప్రీంకోర్టుకు వెళ్ళినాము, అక్కడ కోర్టులో సబ్మిట్ చేసినాము. అది ఏంటంటే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మా వరకు మేము మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్గా ఇది ఆగిపోతుంది. మాకు రైతులకు ఎటువంటి న్యాయం చేయకుండా పీసా యాక్ట్ను ఉల్లంఘించుకుంటూ, రిఫ్లెక్టర్ యాక్ట్ను ఉల్లంఘించుకుంటూ ఎమ్మెల్యే గారు దౌర్జన్యంగా ఈ ప్రాజెక్టును స్టార్ట్ చేయడం ఎంతవరకు సబబు? కాబట్టి ఎమ్మెల్యే గారి పైన మరియు ఈ అధికారుల పైన, ఎమ్మెల్యేకు తొత్తులుగా పనిచేస్తున్న ఈ అధికారులను ఇమ్మీడియట్గా ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని మేము కోరుతున్నాం. మనకి ఇక్కడ
పాలన ప్రభుత్వం అని బయటికి చెప్తూ నిర్బంధిస్తూ రైతులని భయభ్రాంతులకు గురి చేస్తూ అక్రమంగా ప్రాజెక్టును నిర్మాల నిర్మించాలని చూస్తున్నారు. ఈయన నేను ఈ స్థానిక బిడ్డను, నేను ఇక్కడనే పుట్టినా, ఇక్కడనే వస్తా, ఆయన ఎవడు వలసవాది కాబట్టి ఆ ప్రాజెక్టు తెచ్చిండు, నేను ఇక్కడనే పుట్టినా, మీ బాగోగలు చూస్తా, మీతో పాటే బతుకుంటా, మీతో పాటే సస్తా, మీతో పాటే ఉంటా అని ఇప్పుడున్న స్థానిక శాసనసభ్యుడు ఎలక్షన్ మించ వచ్చి మా ఊరు దగ్గరకు వచ్చి బల్మూరు గుడి మీద ప్రమాణం చేసి గుడి మీద ప్రమాణం చేసి ఆయన మనోడు కాదు, మన ఊరు కాదు, మన కథ కాదు, మన కాన్స్టిట్యున్సీ కాదు, వలసవాది మీ మీద ఈ ప్రాజెక్టు పెట్టిపోయిండు, ఆ ప్రాజెక్టును నేను కాకుండా మీది సెంటు భూమి పోకుండా పైప్ లైన్ల ద్వారా మీకు నీళ్ళు తీసుకొస్తా అని చెప్పిన ఈ స్థానిక ఎమ్మెల్యే అధికారంలోకి వచ్చిన ఎంబడే నీకు అధికారం లేనప్పుడేమో అనవసరమైన ప్రాజెక్ట్ అవుతుంది, అధికారంలోకి వచ్చిన ఎంబడే సరైన ప్రాజెక్ట్ అవుతుందా?
ఎమ్మెల్యే ఇయ్యలే మాకు, ఈయన ఇచ్చి ఈయన గుంజుకోనికి ఈయన ఇయ్యలే. మా అమ్మ నాయనలు ఆనాడు పెద్దలు వెంకట కాలంలో కన్నుమ్మ కష్టాల పడి ఆకలికి దూపాలు కొని సంపాదించుకున్నారు. అటు భూములు మేము దాని మీద మేము బతుకున్నాం. ఇలా మేము మా పిల్లలకు మాలు బతకాలి. ఈ భూములు గుంజాక మా పరిస్థితి ఏం కావాలి? గుంజుకోనికి వీళ్ళే కావాలా? వీళ్ళు తెచ్చి ఇచ్చిండ్రా మాకు? ఆయన దేవాలయం గుడి కాడ ప్రమాణం చేసి మాట్లాడిన ఎమ్మెల్యే ఇవాళ గుంజుకుంటాడు. ఈయన వీళ్ళు తెచ్చి మాకు ఇచ్చినాడు భూములు. ఎలా మరి ఆనాడు కాలువ చేయలేదు. ఆ ప్రభుత్వంలో ఏమైనా ఉన్నాయి కదా, అక్కడ వేసే కాలకి రాలేదు. ఆయన నాగంచాలాడితే మాపకపోతే ఇక మమ్మల్ని తీసుకురాలేదు. ఇలా గుంజుకొని మమ్మల్ని జనాలు కన్ను మా కసి ఆయన అయినాడు. ధైర్యం ఉంటే నువ్వు రా మాట్లాడి జనమున గ్రామ పంచాయతీ కాడికి రా మాట్లాడి సభలో మాట్లాడి జనానికి ఏం చెప్తావో తీర్పు చెప్పు. ఏం సమాధానం చెప్తావు, ఏమి ఇస్తావు? నేను ఇట్లా ఇస్తా, ఇట్లా చేస్తా, మీకు చిలకలకు చిలకలు ఇస్తా, ఇండ్లకి ఇండ్లు కట్టిస్తా, ఏదో మాట్లాడు జనములో. నీ ఇష్టం వచ్చాడైతే నీ ఇష్టం ఒకటి కుదరదు, మేము కుదరలేం. మా ప్రాణాలు అయినా సరే ఇంకా చూద్దాం. నేనైతే మేము చెప్తున్నాం, మేము రైతులు మాత్రం ఇయ్యాలంటే అయ్యాము, సచ్చినా సరే ప్రాణం పోయినా సరే అయ్యాం.